ఇటీవల బాపట్లలో జరిగిన master athletic state level sports meet లో గుంటూరుకు చెందిన క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభ చాటారు. నగరం పాలానికి చెందిన లాం నవమి లాంగ్ జంప్, ట్రిపుల్ జంప్ లో గోల్డ్ మెడల్ సాధించింది. అదేవిధంగా జావలింగ్ త్రోలో సిల్వర్ మెడల్ సాధించింది. ఈ సందర్భంగా నగరంలో గురువారం సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. స్థానిక ప్రజలు నవమిని ఘనంగా సత్కరించి అభినందించారు. తమ ప్రాంతానికి చెందిన క్రీడాకారిణి రాష్ట్ర స్థాయిలో మెడల్ సాధించడం ఆనందంగా ఉందని చెప్పారు. అదేవిధంగా జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించడమే తన లక్ష్యమని నవమి తెలిపారు. స్పోర్ట్స్ లో గెలుపొందినందుకు తనకు అందరూ అందిస్తున్న సహకారం మరువలేందని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నాకు మొన్న స్టేట్ మీట్లో లాంగ్ జంప్, త్రిబుల్ జంప్ 2 గోల్డ్ వచ్చినాయి. జావెలిన్ త్రోలో సిల్వర్ వచ్చింది, సెకండ్ ప్లేస్. అయితే నేను గత 2005 నుంచి స్పోర్ట్స్లో ఉన్నాను. అంటే చిన్నప్పటి నుంచి ఉన్నాను, కానీ మళ్ళీ మ్యారేజ్ అవ్వటం మళ్ళీ స్టార్ట్ చేసింది 2005 నుంచి. ఈ మెడల్స్తో పాటు మొత్తం నాకు 75 మెడల్స్ వచ్చినాయి. మొన్న మద్రాసు వెళ్ళాను, మన ఇండియా తరఫున నేను సెలెక్ట్ అయ్యాను. దాంట్లో లాంగ్ జంప్లో 4వ ప్లేస్ వచ్చింది, త్రిబుల్ జంప్లో 5వ ప్లేస్ వచ్చింది. కానీ మళ్ళీ నాకు మన ఇండియా తరఫున ఆడి మెడల్ తెచ్చుకోవాలని ఉంది, అందుకని మళ్ళీ నేను ట్రై చేస్తున్నాను. కానీ నేను నా కుటుంబ సభ్యులు చాలా సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళకన్నా కూడా ఎక్కువగా 25 సంవత్సరాల నుంచి నేను టీడీపీ కార్యకర్తలతోటే ఉంటున్నాను. వాళ్ళతో గడిపిన రోజులే ఎక్కువ. నేను పార్టీ కార్యక్రమాలు కానీ అన్నిటికీ నా సపోర్ట్ ఉన్నారు. ప్రతి క్షణం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి ప్రోగ్రాం కూడా టైం అంటే ఇంకా ఆ టయానికి నైట్ అయినా సరే ఎప్పుడైనా సరే ప్రతి కార్యక్రమానికి నాతో వస్తారు, నాకు సపోర్ట్ ఇస్తారు. వీళ్ళని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. వీళ్ళు నా మీద గౌరవంతో ఈరోజు నాకు ఈ సన్మాన కార్యక్రమం చేశారండి. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.